ఆరోగ్యశ్రీ నిధులనేది ఇరవై ఐదు లక్షలకు పెంచాను అంటూ ఒకవైపున ఎంతో గొప్పగా చెబుతున్న జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ ట్రా నెట్వర్క్ హాస్పిటల్కి మాత్రం డబ్బులు చెల్లించకుండా అవి సేవలు నిలిపించే నిలిపివేసేదాకా ఎందుకని ఉంటున్నాడు అంటారు? ముఖ్యంగా పేదల ఆరోగ్యం పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉన్న ముఖ్యమంత్రిని అసలు ఏమనాలంటారు?
ఆయన ఏమన్నా ఆయనకి ఏం లేదు, దున్నపోతు మీద వాన పడ్డట్టే. దానికి ఏముంది, ఏం చెప్తాం? ఎప్పుడు ఇప్పుడు మూసేశారా? వచ్చిన అది కోవిడ్ టైం నుంచే మూసేశారు కదా, కోవిడ్ టైం నుంచే మూసేశారు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ బ్యానర్ ఉంటుంది, ఆడ కంప్యూటర్ ఉండదు. ఆ ఆరోగ్యశ్రీ వాళ్ళకి ఎనీ ఎలాంటి బెనిఫిట్స్ వాళ్ళకి రావాల్సిన సొమ్ము చెల్లించకుండా అట్నే ఆపేశాడు. ఎవరైనా ఎవరి జేబులో డబ్బులు పెట్టుకొని చేస్తారో చేయరు కదా. నువ్వు గవర్నమెంట్ ఇస్తానంటేనే కదా వాళ్ళు చేసిన డాక్టర్స్. వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్ కావాలి, మందులు కావాలి, అన్నీ కావాలి కదా. మరి అవి ఫ్రీగా చేయడానికి ఆయన హాస్పిటల్ పెట్టుకోలేదు కదా. ఫ్రీగా చేయాల్సిన గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇన్స్ట్రుమెంట్ లేవు, సరైన మందులు లేవు, సరైన వార్డులు లేవు, కప్పుకోవడానికి దుప్పట్లు లేవు, ఆ పేషెంట్ అమ్మటి ఎవరిని వెళ్తే తినడానికి తిండి లేదు, ఇంటికి అన్ని తెచ్చుకొని తినాలా. అలాంటి పరిస్థితుల్లో మా చిలక ఒకటి ఉంది. ఆ చిలక చిలక పలుకులు పలుకుతుంది. మొన్న ఈ మధ్య ఇప్పుడు పదిహేను రోజులు క్యాంపెయిన్కి, పదిహేను రోజులు క్యాంపెయిన్కి ఏమో ఉరుగుతుందా? ఒరగదు కదా. కిడ్నీ ప్రాబ్లం ఉండాలికి, హార్ట్ ప్రాబ్లం ఉండాలికి, ఇక లివర్ ప్రాబ్లం ఉండాలికి, ఒక చాలా మంది ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ ఆరోగ్యశ్రీ మీద పేద పేద ప్రజలకే ఇస్తున్నావు, తప్పులేదు అందులో. కానీ ఆ బిల్లులు చెల్లించకుండా దాచిపెట్టుకొని దోసుకొని దాచుకుంటా కంటైనర్ల డబ్బులు ప్రతి ఒక్కటి కమిషనే. కమిషన్ లేకుండా మేము ఏ పని చేయం. ఆరోగ్యశ్రీలో కమిషన్ రాదు, అందుకని చెప్పి ఆ సేవలు నిలిపివేసాం. వేరే దానికి మళ్ళీ ఇచ్చాం ఆ డబ్బులు. ఏం చేస్తారండి మీరు? మా ఇష్టం.
అంటే ఒక పక్కన జగనన్న సురక్ష అంటూ వార్డు వార్డుకి ఒక పక్కన అంగన్వాడీ టీచర్లని, మరో పక్కన ఆశా వర్కర్లని, కొంతమంది జూనియర్ డాక్టర్లని తిప్పుతా ఏదైతే కనుక ప్రధానమైన సమస్యలైనా గుండె సమస్యలు కానీ కిడ్నీ సమస్యలతో కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి పేదల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉండటం అసలు కరెక్టే అంటారా?
అది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుందేమో. ఇంతకు ముందు లేనిది వాళ్ళ వాళ్ళు చేయటం వాళ్ళకి అలవాటే కదా. అదేదో పెద్ద గొప్పలు చెప్పినట్టుగా నవరత్నాలు అని చెప్పేసి నవమాసాలు చేసిన సంగతి ప్రజలందరికీ తెలుసు. మా కాకపోతే అంగన్వాడీ వాళ్ళకి పదకొండు వేలు చేసేసి ఏ ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ అంటే వాళ్ళకి ఏ విధమైనట్టు ప ఇది రాదు. ఏంటంటే అమ్మఒడి కానీ లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇలాంటి ఏదో ఒక వెయ్యి రూపాయలు పెంచేసి పదివేలు ఉండదాన్ని పదకొండు వేల ఐదు వందలు అంత చేసినట్టున్నారు. ఇంకా దాంతో వాళ్ళు సర్దుకోవటమే. ఇప్పుడు ఆ మున్సిపల్ వర్కర్లకు కూడా same same to same position. నీకు ఆరోగ్యశ్రీ లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. పొద్దుగూకులు పనిచేసే వాళ్ళకి ఏం లేదు. పనికి మాలిన వాళ్ళకి మాత్రం దోసి పెడుతున్నావు. దాంట్లో ఎంతమంది ఉండారో, మీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉండారో, మినిస్టర్లు ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉండారో, మే దాంట్లో అందరూ జస్ట్ వెయిట్ సెవెంటీ డేస్ ఆ తర్వాత ఎక్కడెక్కడ ఉండి మొత్తం తెస్తారు లొసుగులు. ఇసుక ఇసుకలో ఏమేమి దాచుకుంటున్నావో, మట్టిలో ఏం దాస్తున్నావో, ఇవన్నీ జనం తెలియని విషయం కాదు ఇది. పబ్లిక్ అందరూ తెలుసు, పబ్లిక్ టాకే ఇది. మరి ప్రచారానికి వాడతావో రేపు పొద్దున దేనికి వాడతావో తెలియదు. లేదా దాచుకొని ఇక మనం పెట్టేబేడ సర్దుకొని వెళ్ళిపోతున్నాం కదా దాచేసుకుందాం అనుకుంటే కుదరదు. ఇప్పుడు RevanthReddy గారు కూడా అన్నారు, బాయ్ నన్ను గెలక్కండి, నన్ను గెలికితే మిమ్మల్ని ఎక్కడ వదిలిపెట్టను అన్నాడు. అది తప్పేం కాదు. తప్పంటారా? ఒక్కటొక్కటి బయటకు వస్తున్నాయి కదా ఇప్పుడు వాళ్ళ స్కాములు కూడా. పది సంవత్సరాలు ఆయన చేసిన ఇవన్నీ వస్తున్నాయి విత్ ప్రూఫ్స్ కనపడుతున్నాయి కదా. ఇక్కడ కూడా అట్లా ఉంటుంది, పెట్టేబాడ సర్దుకోవడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఇది ఒక భాగం.
మరో పక్కన చూస్తే కనుక షర్మిల, వైఎస్ షర్మిల గారు ఏదైతే ఉందో ఆమె చంద్రబాబు నాయుడు గారు రాసి ఇచ్చిన స్క్రిప్ట్ మాత్రమే చదువుతుందని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఉందని ప్రజలను నమ్మించే ప్రయత్నం ఎందుకని ఈ సజ్జల రామకృష్ణారెడ్డి భుజానికి ఎత్తుకున్నారు అనుకోవచ్చు అంటారు?
అసలు సీఎంఏ సజ్జల రామకృష్ణ అని ఎత్తైతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా సీఎం కాదు కదా. ఇప్పుడు ఇది గేటు దగ్గర ఒకడు ఉన్నాడు, ఆ దాటుకొని లోపలికి వెళ్ళాల్సింది. ఈయన పోనీడు ఎవరిని, సైంధవులాగా అడ్డపడతాడు అనమాట. ఎవరికి ఏ ఎమ్మెల్యేలకి నిధులు రానివ్వడు, ఏదైనా వస్తే కమిషన్లు వచ్చి నాకు చెప్పండి, నేను అక్కడ అక్కడ అప్పు చెప్తాను అంటాడు. అది పరిస్థితి అక్కడ. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు అంటే అసలు ఎవరు ఏ కేడర్ అయ్యింది, తెలంగాణ కేడర్ తీసుకొచ్చి నువ్వు ఏంటి, నువ్వు ప్రభుత్వ ప్రధాన సలహాదారుడివి అంతే. అంతేగాని నువ్వు రాజకీయవేత్తగా మాట్లాడటం నీకు సబబు కాదు, మంచిది కూడా కాదు నీకు. తర్వాత ఏం జరుగుతుందో నువ్వు ఆలోచించు. ఊహల్లో ఊహాలోకంలో నుంచి వాస్తవలోకంలోకి రావాలి. వాస్తవలోకంలోకి వచ్చినప్పుడే అది తెలుస్తుంది. ఆమె కాంగ్రెస్లో ఉంది, కాంగ్రెస్కి చంద్రబాబు నాయుడికి ఏంటి సంబంధమే? ఏం సంబంధం? నువ్వు ఇస్తున్న బాణమే నీకు వెనకమాల వచ్చి గుచ్చుకుంది, దానికి ఎవరు చెప్తారు? నువ్వు జైల్లో ఉండగా పాదయాత్ర చేయలేదా? అప్పుడే అప్పుడేం మాట్లాడలేదే?
అంటే ఇప్పుడు దానికి ఆయన ఏమంటున్నాడంటే కుటుంబంలో పదవులు ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పి, నీకు పదవి రాలేదని చెప్పి నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అంటున్నాడు కదా. కుటుంబంలో వైఎస్ కుటుంబంలో ఎవరికి పదవులు లేవంటారా? ఇక
కుటుంబంలో పదవులు ఎవరికి ఇచ్చాడు? సొంత బాబాయ్ పదవి అడిగితేనో చంపేశాడు. రేపు పొద్దున సరీలమ్మకి కూడా భయం పుట్టింది. రేపు పొద్దున వాళ్ళ అమ్మ, మొన్న వాళ్ళ అమ్మ పదవి ఒకటి ఉంది కదా, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ఏదో ఉంది, అధ్యక్ష గౌరవ అధ్యక్షురాలు, ఆమె పదవి కూడా పీక్కొని నువ్వే పెట్టుకున్నావు.
అధ్యక్షురాలు, గౌరవ అధ్యక్షుడు
అర్థమైందా? నేను తప్ప ఇంకొకళ్ళు నా దాంట్లోకి ఎంటర్ కావద్దు.
అంటే వైఎస్ అవినాష్ ఉన్నారు.
వైఎస్ అవినాష ఆయన ఒక రౌడీ అండి నాకు తెలిసి. బాబాయిని చంపిన దాంట్లో ఆయనకి అరెస్ట్ వారెంట్ వస్తే బెయిల్ మీద తిరుగుతున్నాడు. అవును కదా, సిబిఐ వాళ్ళు ఎప్పుడోసారి పట్టుకెళ్తారు. ఆధారాలు లేకుండా సిబిఐ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయరు, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయరు కూడా నాకు తెలిసి దాదాపుగా. కానీ బినా ఆధారాలతో కూడా చేస్తారు. ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ తోటి, ఇన్ఫ్లుయెన్స్ ఉంటే గంటల బయటకు వచ్చేస్తున్నారు. ఏంటి నిన్నేందో రెండు కోట్లు జడ్జి గారికి ఇచ్చాడంట వాచ్.
మొఖా ఇసిరి మొఖానికి వచ్చిందా లేదా?
వచ్చింది.
వచ్చింది కదా. మరి లంచం ఇచ్చి ఏదో ఒకటి కోర్టుని మేనేజ్ చేయాలంటే కుదరని పని, అది కుదరని పని. వాళ్ళు వాళ్ళు న్యాయంగా న్యాయమూర్తులే, అది జనానికి తెలిసిందనుకో, ఆ న్యాయమూర్తి పరిస్థితి ఏంటో తెలుసా? ఆయన కూడా జైలు వేస్తారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక జనాల మెదడులో మళ్ళీ మేమే రాబోతున్నాం అని చెప్పి ఒక సంకేతాలు అయితే గనక ఎందుకని వీళ్ళు ఇవ్వబోతున్నారు అంటారు?
ఎటు గెలవమని తెలుసండి వాళ్ళకి. జనం ఆల్రెడీ ఇసిగిపోయారు, విద్యార్థులు విసిగిపోయారా? విద్యార్థులకు ఉద్యోగాలు లేవా? గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేవా? గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు అంటే IT కంపెనీలు రావాలి, లేదా మన మన స్టేట్లో, లేదంటే వేరే స్టేట్లో రావాలి, అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు పడే ఇబ్బందులు, ఏడాడ అప్పులు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? సాయంత్రానికి ఐదు వందల కోసం కూలికి వెళ్తున్నారంటే ఇల్లు షిఫ్టింగ్కి, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఇల్లు తొడటానికి వెళ్తున్నారంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏ ఏ హీన స్థితిలో ఉందంటే ఆ హీన స్థితిలోకి వెళ్ళిపోయింది.
సరే
ఇక ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు కూడా దీన్ని బాగు చేయాలంటే చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఆ విధంగా దీన్ని తూర్పారు పట్టేశారు. వ్యవసాయంలో కూడా అంతే, గిట్టుబాటు ధర రాదు, సరైన ఎరువులు రావు, పురుగు మందులు రావు, ఏం లేదు. ఏదన్నా వర్షం వచ్చి దెబ్బతింటే పంట నష్టం వచ్చేది పూర్తిగా పత్తాయే లేదు.
సరే ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఒకవైపునేమో సిద్ధం అంటున్నాడు, యుద్ధానికి సిద్ధం అన్నట్టు బ్యానర్లు వేస్తున్నారు. మరోవైపును చూస్తేనేమో నేను ఇప్పటికిప్పుడు దిగిపోమన్నా దిగిపోతాను, నాకేం బాధ లేదు, నేను తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చాను, నాకు సంతృప్తిగా ఉంది అంటూ బేల పలుకులు, అంటే నిర్వేదంతో ఎందుకని మాట్లాడుతున్నారు? ఒక పక్కనేమో ప్రతి ఎక్కడ చూసినా సరే సిద్ధం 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 అంటూ బ్యానర్లు, మరో పక్కన చూస్తేనేమో ఇది పరిస్థితి. ఎలా చూడాలంటారు దీన్ని?
దీన్ని ఏముందండి, సిద్ధం అంటున్నాం, మేము సర్దుకొని పోవటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వేసుకుంటున్నాం నువ్వు బ్యానర్లో, సర్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామని. నిన్న నేను ఒక వార్డులో పేరు ఎందుకులే కానీ ఒక ఆనరబుల్ మినిస్టర్ తిరుగుతుంది, పది మంది పసిపిల్లలు వేసుకుని తిరుగుతుంది తప్ప పది మంది మగాళ్ళు లేరు, పది మంది ఆడవాళ్ళు లేరు. వాస్తవంగా మీటింగ్లు పెట్టినా వెళ్తున్నా దారిలో ఏదో నాకేదో పని అప్పు చెప్పారు కాబట్టి వచ్చాం మొక్కుబడిగా, వెళ్తే ఎక్కడ అడిగితే ఎక్కడ తిడతారో ఎక్కడ కొడతారో, ఇప్పుడేదో అక్కడక్కడ ఏదో కాసిన కాసిన గుంటలు పూతున్నట్టుండవు. ఇన్ని రోజులు కష్టపడి మోకాళ్ళు చెప్పులు బాగొట్టుకొని కాళ్ళు ఎరగొట్టుకుని జనం ఉన్నారు కదా, వాళ్ళు ఓట్లు వేస్తారంటావా? మీకు ఓట్లు వేస్తారంటావా? అదే అదే భయం పట్టుకుంది. నాలుగున్నర సంవత్సరాలు నువ్వు ఏం చేయకుండా చివరికి అది మొఖం మీద చచ్చిపోయేవాడికి తులసి నీళ్ళు పోసినట్టుగా ఏదో చేస్తున్నాడు, బిల్డప్ ఇస్తున్నా, బిల్డప్ బాబాయ్ తప్ప ఇంకోటి లేదు. ఇంకోటి ఇంటింటి సర్వేను ఇప్పుడు కొత్తగా పెట్టావు, వీళ్ళు ఆస్తులు దొబ్బుతావో, ఓటీపీలు అడుగుతున్నావు, ఇంటికి వచ్చేసి నీ పాన్ నెంబర్, నా పాన్తో నీకేం పనయ్యా, నీకేం అవసరం, నేను నీ దగ్గర పథకాలు తీసుకున్నా లేదు, ఆ పాన్లు ఓటీపీ నెంబర్లు తీసుకొని నువ్వు అలాగే రేపు పొద్దున వాళ్ళ ఓట్లు డబ్బులతో కొందామని ఆలోచన అనేది, డబ్బులు బ్యాంకులో వేద్దామని ఆలోచన. అంటే ఇటు రోడ్డు మీద తిరిగి పంచితే పట్టుకుంటారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, నా కార్యకర్తలు అనుకుంటున్నా. నీ కార్యకర్తలు పంచే సీన్ కూడా లేదు, ఎవడికి ఇచ్చి నీ వాడు జేబులో వేసుకుంటాడు చూడండి.
సరే ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోషల్ మీడియా టీము గత రెండు రోజులుగా లోకేష్ బాబు అరెస్ట్ అంటూ ఎందుకని నానా రచ్చ చేస్తున్నారు అంటారు. అమెరికాలో అరెస్ట్ అయ్యారు అంటూ నానా రచ్చ చేస్తున్నారు. నిన్న సాయంత్రం చూస్తేనేమో అసలు సిమ్స్ కాలేజీ డైరెక్టర్ ఆయన ఒక రకంగా ఫౌండర్ అయిన ఆయన వెళ్ళి లోకేష్ గారిని కలిసి నేను జాయిన్ అవుతున్నానని చెప్పిన సందర్భం చూసాం. ఈ ఫేక్ ప్రచారాలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఫేక్ ప్రచారాలు అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వైఎస్ షర్మిల అని పెట్టుకోవటానికి వీల్లేదు, వాళ్ళ ఇంటి పేరు ఏదో ఉందంట కదా, అది పెట్టుకోవాలి, ఆ షర్మిలని పెట్టుకోవాలి. తండ్రి పేరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, తప్పులేదు. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉందనుకోండి ఒక అమ్మాయిది, ఇంటి పేరే ఉంటుంది.
నో
పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ తర్వాత పెద్ద పిల్లలకి వాళ్ళ ఇంటి పేరు వస్తుంది. కానీ అప్పుడు దాకా ఈ ఇంటి పేరు మార్చాలి అంటే డాక్యుమెంట్స్లో ఎంత కష్టమో అందరికీ తెలిసిన విషయం. మార్చడానికి లేదు, వీలు లేదు. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో నీ పేరు ఏదైతే ఉందో, నీ సర్నేమ్ ఏదైతే ఉందో అదే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారిని ఎందుకు అవాయిడ్ ఇది చేస్తా ఎలివేషన్ చేస్తున్నారు తెలుసా అండి? ఏంది జనంలో భయం పుట్టించాలి, లోకేష్ ఏం చేయలేడు, మేము అరెస్ట్ చేయించబోతున్నాం అని భయభ్రాంతులకు గురి చేయటంలో ముందుంటారు అనమాట వీళ్ళు.
అంతే అంటారు.
అంతే, భయభ్రాంతులకు గురి చేయడానికి ఆడు ఉంటే కదా.
ఒక పక్క ఒక వైపు చూస్తే కనుక లోకేష్ని పప్పు అని మాట్లాడితే ఇంకో పక్కన ఆయన చూసి భయపడటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అదేనండి, ఆయన పప్పు అని అన్నామేమో ఊరపందిలాగా బలిసింది, పప్పు పప్పుగాడు అన్నది బుర్రపందిలాగా బలిసింది, బురదలో బురదలో పొల్లాడుతుంది, అందరికీ తెలిసిన విషయమే. పప్పు అంటే ఏంటి? పప్పు ఆయన మాట్లాడినట్టు నువ్వు ఐదు నిమిషాలు ఇంగ్లీష్ మాట్లాడవా, నీకు దా నీకు దోలు తీరిపోద్ది. ఏదైనా సరే. నిన్న ఏడో ఎవరో ఒక ఇంటర్వ్యూ అడుగుతుంటే నువ్వు మెమ్మెమ్మెమ్మె తు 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 ఏం చేసావు నువ్వు, IT కంపెనీలు ఏం చేస్తావురా బాబు అని ఇంగ్లీష్లో అడిగితే ఏం చెప్పలేక నీళ్ళు నములుతుంటే వాడి పెద్ద గొప్పడా.